ఎస్సీ వర్గీకరణను నిరసిస్తూ మాల మహానాడు జాతీయ అధ్యక్షులు ఆర్.ఎస్ రత్నాకర్ ఆధ్వర్యంలో కాకినాడ జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద భారీ నిరసన ధర్నా నిర్వహించారు. ఆయా రాజకీయ పార్టీలలో ఉన్న మాల కులానికి చెందిన నాయకులు ఎందుకు అడ్డుకోవడం లేదని ప్రశ్నించారు. ఈ సందర్భంగా రత్నాకర్ మాట్లాడుతూ అన్ని రాజకీయ పార్టీలలో ఉన్న మాల కులానికి చెందిన నాయకులు జీవించే ఉన్నారా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎస్సీ వర్గీకరణను ఆయా రాజకీయ పార్టీల్లో ఉన్న మాల నాయకులు ఖచ్చితంగా ఖండించాలని డిమాండ్ చేశారు. తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి కుయుక్తులను మాల నాయకులు ఎందుకు అడ్డుకోవడం లేదని ప్రశ్నించారు. ఇప్పటికైనా జాతి కోసం, మాలలకు జరుగుతున్న అన్యాయం కోసం ముందుకు రావాలని పిలుపునిచ్చారు.
T D P, Y C P, Janasena, Janasena, B J P, Congress, Congress. Telugu రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులారా, బంధువులారా, ఈ తెలుగు రాష్ట్రాల్లో మాలలందరూ సచ్చారని అన్ని రాజకీయ పార్టీలు మిగతా వర్గాలు అనుకుంటున్నాయి. ఎస్సీ వర్గీకరణ ముసుగులో మాల సామాజిక వర్గాన్ని రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు గురిచితులతో తొక్కేస్తా ఉన్నారు. సిగ్గు తెచ్చుకుని కళ్ళు తెరిచి ఎక్కడైనా బయటకు వచ్చి పోరాటం చేయాలని కోరుకుంటూ డాక్టర్ రత్నాకర్.